నేడు కొరంల సుప్రభాత్ టౌన్షిప్ విజయ్ ముదిరాజ్ గురుస్వామి మరియు మన్యం ఆదర్శ్ రియల్టర్స్ నారాపల్లి శ్రీరాములు వారి దేవాలయంలో అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మరియు వార్డు సభ్యులు పర్నాటి బాబు, దయ్యాల ఆంజనేయులు, కట్ట నాగేష్ మరియు బీజేపీ నాయకులు బైనగరి సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు జ్ఞానేశ్వర్ మరియు పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు, సివిల్ స్వాములు భిక్షలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరియు అయ్యప్ప స్వాములకు ఆలయ ప్రధాన అర్చకులు శివప్రసాద్ శర్మ గారికి మరియు వారి బృందానికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
శరణమయ్యప్ప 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 శరణం.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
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 ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప.
రెండవ మెట్టు శరణ
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఆరవ మెట్టు స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప.
తొమ్మిదవ మెట్టు స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదియవ మెట్టు శరణ పునయ్యప్ప.
పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప.
పన్నెండవ.
అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం.
పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం దత్తాత్రేయ
దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే శ్రీ స్వామియే.
స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
మూల మహాగణపతి భగవానే మూల మహా ప్రదక్షిణ పూర్వక నమస్కారం సమర్పయామి.
శరణమయ్యప్ప.
సమస్త రాజోపచార దేవోపచార సస్యోపచార పత్యోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
మన శర్మ గారు గారు సత్కరిస్తున్నారు. చాలా గొప్ప విశేషం శర్మ గారు, చాలా సంతోషము. మిమ్మల్ని అభినందిస్తున్న ఈ విషయంలో, ఎందుకంటే ఒక్కరైనా సరే ఎంతో మందికి రోజు నూరు నూట యాభై రెండు వందల మందికి భోజనం పెడుతున్నారు. ఇక్కడ మీన్స్ భిక్ష పెడుతున్నారు. అద్భుతమైనటువంటి విశేషం ఇది. మిమ్మల్ని మీ వెనక మేము ఉంటాము, మీరు ముందుకు పరిగెత్తండి, మీ వెనక మేము ఉంటాము, అందులో ఏ మాత్రం కూడా సందేహం లేదు. నేను మీకు అభయహస్తం ఇస్తున్నాను. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం.
బసమ్మ ఇట్లా అక్కడ వదిలి వాళ్ళు చూసుకుంటారు. అవకాశం ఇస్తున్న స్వాములందరికీ ధన్యవాదాలు. పూజారి గారిది ఏం లేదండి, అందరు ఇస్తే చేస్తున్నా, నాది బాధ్యత మాత్రమే. సింగిల్ ఎంపీ కూడా నాది కాదు, ఓన్లీ నాదే సేవ. అదే నాది సేవ మాత్రమే, అంతే.
మీరు ముందు మీరు ముందుండండి, మేము వెనకుంటామని చెప్పాం కదా ఇందాకే.
స్వామి శరణం. సంతోషం, మీరున్నారంటే ఇంక నాకేంది. స్వామి శరణం. అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి శరణం. తిన్న స్వాములు ఆనందభవ.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి.